Varikuntapadu మండలంలో రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో పంచాయతీరాజ్, హౌసింగ్, ఉపాధి హామీ పథకంలో పదకొండు కోట్ల రూపాయల పనులు జరిగాయి. ఈ పనులకు సంబంధించి మండలంలోని ఇరవై నాలుగు పంచాయతీలలో సామాజిక తనిఖీ బృందం పదిహేను రోజులుగా గ్రామాలలో తనిఖీలు నిర్వహించారు. ఈ మేరకు స్థానిక మండల పరిషత్ కార్యాలయం ఆవరణలో సామాజిక తనిఖీ ప్రజావేదిక జరిగింది. ఈ ప్రజావేదికలో డ్వామా పీడీ గంగా భవానీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా పంచాయతీల వారీగా గ్రామాలలో జరిగిన పనులలో అవకతవకలు జరిగినట్లు తనిఖీ బృందం నివేదికలలో వెల్లడించారు. ఈ గ్రామాలలో అవకతవకలకు పాల్పడిన వారిపై పదకొండు లక్షల పద్దెనిమిది వేల ఏడు వందల డెబ్బై ఆరు రూపాయలు రికవరీకి ఆదేశించారు. అందుకు బాధ్యులైన ఇద్దరు టీఏలను, ఒక ఈసీని సస్పెండ్ చేసినట్లు డ్వామా పీడీ గంగా భవానీ తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా విజిలెన్స్ అధికారి ఎంపీడీఓ వేణుగోపాల్, ఏపీఓ ఆజం ఖాన్, ఉపాధి హామీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
గారు అన్ని పనులకు ఆ, పదిహేడు పనులు కానీ పదహైదు పనులు చెక్ మీద చేశారు. రెండు పనులు మాత్రం చేయలేదు. ఐదో అంశం జాబ్ కార్డ్ అప్డేషన్ పంచాయతీ స్థాయిలో చేయలేదు మేడం.
రిజిస్టర్స్ ఇవ్వని కారణంగా నేను ఇంత లిబరల్ గా చూశాను, కానీ లేకపోయి ఉంటే చాలా ఇబ్బంది పడి ఉండేవారు. కాబట్టి ఇది పద్ధతి రిపీట్ కానివ్వకండి. వర్క్ ఫైల్స్ కానీ ఫొటోస్ కానీ ఫీల్డ్ అసిస్టెంట్స్ సెక్యూర్ చేయాల్సిన బాధ్యత మీద పైన ఉంది.
ఫోటోస్ పదహారు వర్క్ ఐడికి సంబంధించి వర్క్ కంప్లీషన్ లెటర్ ఇవి వర్క్ ఫైల్లో జతపరచలేదు.
మూర్తి శ్రీనివాసులు టీఏ అండి, హజరత్ ఈసీ. మెజర్మెంట్స్ హ్యూజ్ డీవియేషన్స్ వల్ల వీళ్ళని ఆ, తాత్కాలికంగా సస్పెండ్ చేయడం జరిగిందండి. ఈ ఆడిట్లో ముఖ్యంగా నేను ఇక్కడ గమనించింది ఏమంటే ఫీల్డ్ అసిస్టెంట్స్ అందరూ కూడా ఆ, వాళ్ళు ఎవరు కూడా రిజై రాకపోవడం వల్ల సరిగా వర్క్లో కోఆపరేషన్ లేక వర్క్ ఫైల్స్ కానీ రిజిస్టర్స్ కానీ ఇవ్వకపోవడము, ఫీల్డ్లో వర్క్స్ కూడా సరిగా చూపించలేకపోయారు. కన్సర్న్ టెక్నికల్ అసిస్టెంట్స్ ఒకేసారి అన్ని పంచాయతీలు జరుగుతాయి కాబట్టి అన్ని చోట్ల కూడా వాళ్ళు కూడా అటెండ్ అయ్యి చూపించుకోలేని పరిస్థితి ఎదురైంది. ఇక్కడైతే లోకల్ ప్రజాప్రతినిధులు అయితేమి కొంతమంది వేసీకర్స్ కానీ మేము అటెండ్ అయ్యాము, మేము పనులు చేశామని చెప్పడం వల్ల ఆ కన్సిడరేషను ప్లస్ ఆడిట్ వాళ్ళు ప్రజెంట్ చేసిన రిపోర్ట్స్ ఆధారంగా ఈ ప ఈ మండలంలో ఒక సిక్స్ మెంబర్స్ రిజైన్ చేయడము, ఒక ఇద్దరు ఇప్పుడు huge variation, even measurements variation అనేది హ్యూజ్గా థర్టీ మనము మినిమం ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ అయిపోయింది కాబట్టి కన్సిడర్ చేయడం జరిగింది. మ్యాక్సిమం వేరియేషన్ ఉండడం వల్ల ఇద్దరు టీఏలను సస్పెండ్ చేయడం జరిగిందండి. అదేవిధంగా recovery eleven lakhs eighteen thousands రికవరీకి ఆదేశించడం జరిగింది. ఈ పంచాయతీల్లో కన్సర్న్ రెస్పాన్సిబుల్ పర్సన్ నుంచి రికవరీ తీసుకోవడం జరుగుతుంది.